ప్రజల కష్టసుఖాల్లో పాలుపంచుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటానని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం చందుర్తి మండలం సనుగుల, దేవునితండ గ్రామాల్లో కృతజ్ఞతా ర్యాలీలో పాల్గొన్నారు. vemulawada ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారి సనుగుల గ్రామానికి విచ్చేసిన ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఇటీవల మరణించిన దేవుని తండా సర్పంచ్ భుక్యా పంతులు నాయక్ గంగాధర రామస్వామి కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తన విజయానికి అహర్నిశలు కృషి చేసిన చందుర్తి మండల ప్రజలతో పాటు సనుగుల దేవుని తండా గ్రామాల ప్రజానీకానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇంతటి గొప్ప విజయాన్ని కట్టబెట్టిన ప్రజలకు రుణపడి ఉంటానని అన్నారు. ప్రజలు ఓటు వేసి తనను ఆశీర్వాదిస్తే ప్రభుత్వ పెద్దలు తనకు ప్రభుత్వ విప్గా మరొక మెట్టింకిచ్చారని అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం మొదటగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వచ్చిందని తెలిపారు. రాజు ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల వరకు అమలు చేశామన్నారు. తన గెలుపులో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
శాసనసభ ఎన్నికల్లో పెద్దలు ఆదిశీనన్న గారి ఎమ్మెల్యే గెలుపులో కృషి చేసినటువంటి సనులకు సంబంధించినటువంటి దేవుని తండా గ్రామానికి సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా అన్నగారి విజయం కోసం శాయశక్తులా కృషి చేసి ఈరోజు కృతజ్ఞత ర్యాలీగా ఈ గ్రామానికి మీరు పిలిచి అన్నకు పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు చందుర్తి మండల పక్షాన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో అన్నగారు ఎలక్షన్లో ఏ విధమైన హామీలు ఇచ్చినో హామీలన్నింటినీ కూడా నెరవేర్చేంత వరకు కూడా మేము మీ అందరం మీ వెంట ఉండి ఈ యొక్క తండాకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి వసతులను కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆదిశీన గారి నేతృత్వంలో మీ అందరం మేము వెంట ఉంటామని మాటిస్తూ, ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారెంటీలతో పాటు ఇక్కడ అనేక సమస్యలను కూడా మా దృష్టికి తీసుకువచ్చినప్పుడు పెద్దలు సీనన్న గారి దృష్టిలో మేము పెట్టడం జరిగింది. ఇంకేమైనా సమస్యలు ఉన్నా అన్నగారికి వెంట వెంటనే తెలియజేస్తూ ఈ యొక్క తండాను అభివృద్ధి పథంలో నడిపించే విధంగా కృషి చేస్తామని ఆశ తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎలక్షన్లో ఆదిశీనన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించినందుకు ఈరోజు సనుగుల గ్రామం మొదలు మొదలుకొని దేవుని తండ, జల్పతండ వారితో పాటు మండలాధ్యక్షులు మేమందరం మండలానికి చెందినటువంటి ముఖ్యులందరం కృతజ్ఞత తెలపాలి. మీ అందరికీ తప్పకుండా ఆ రోజు ఎలక్షన్లో వచ్చి మిమ్మల్ని ఓటు ఏ విధంగా అభ్యర్థించామో అదేవిధంగా మీకు వచ్చి ఒకసారి కలిసిపోవాలని పెద్దలు ఆదిశీనన్న గారు, విప్పు గారు వచ్చి మీ మధ్యలో పాల్గొనాలని చెప్పేసి ఈరోజు వారికి రావడం మా అందరి తరఫున వారికి స్వాగతం తెలియజేస్తూ, తప్పకుండా ఎలక్షన్లో చెప్పిన విధంగా వారి ఎంబడ మనందరం ఉండి తప్పకుండా మీ కష్టాల్లో సుఖాల్లో పాల్పంచుకుని తెలియజేస్తూ, మీకు గత ఎలక్షన్లో ఏమైతే హామీలు ఇచ్చా అవి నెరవేర్చే విధంగా వారు ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశాభావం తెలియజేస్తూ, తప్పకుండా భవిష్యత్తులో వారికి అండగా మీరందరూ అండగా ఉన్నారని చెప్పి మా అందరి పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ఉదయపూర్వక నమస్కారం తెలుస్తా ఉన్నాం.
నియోజకవర్గం నుండి గత శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రజలే దేవుళ్ళై ఆ దేవుడు ఆశీస్సులు అందజేసి శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి క్రమంలో మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలపాలని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు సనుగుల దేవుని తండా పక్కన జల్పతండా కూడా ప్రజల కలిసి ప్రజలకు ధన్యవాదాలు తెలుపు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతూ వారి ఆశీస్సులను ఇదే ఇదే విధంగా భవిష్యత్తులో ఉండాలని చెప్పని కోరుకుంటూ ఇప్పటికే అనేక గ్రామాల్లో కూడా వెళ్ళడం జరిగింది. ఓవైపు ప్రభుత్వం ఏర్పడి ప్రజా సంక్షేమం కోసం ప్రగతి భవన్ను ప్రజా దర్బార్గా మార్చి ప్రజల యొక్క విజ్ఞప్తులు తీసుకుంటున్నటువంటి వేళ ప్రజల దగ్గరికే ప్రభుత్వం పంపించి ప్రజా పాలనకు తెరదీసి ఆరు గ్యారెంటీ అమలు చేయాలని చెప్పని మరి అధికారులు ప్రజల వద్దకు వచ్చి దరఖాస్తు తీసుకున్న సందర్భంలో ఇప్పటికే మహిళా తల్లులకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కారు కార్యక్రమాన్ని అమలు చేస్తూ మిగతా గ్యారంటీలను కూడా ఈ వంద రోజుల్లో ఇచ్చిన హామీ గడువు లోపలనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు అందజేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ప్రతి పల్లెని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన ఒక లక్ష్యం ఈ ప్రభుత్వం. సాగునీరు, త్రాగునీరు, విద్య, వైద్యము, రోడ్లు, బ్రిడ్జీల నిర్మాణంతో పాటు సంక్షేమాన్ని కూడా అటు పెన్షన్లు, ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, సామాజిక కోణంలో కూడా అన్ని వర్గాల ప్రజలను అభివృద్ధి పథంలో తీసుకుపోయే లక్ష్యంగా ఈ ప్రభుత్వం ఓవైపు సంక్షేమాన్ని, ఓవైపు అభివృద్ధిని రెండు కూడా కాడెడ్లలాగా జోడెద్దులాగా పరిగెత్తించాలని చెప్పని లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నమాట సందర్భంగా తెలియజేస్తూ, గత ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మా బిడ్డ గెలవాలి, మా ఇంట్లో బిడ్డ నిలబడ్డట్టుగా భావించి ప్రతి ఒక్కరు ఆశీస్సులకు అందేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చూస్తే వారు నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను నిండు నూరు పాళ్ళు నిజం చేస్తూ ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత మరింత నాపైన ఉందనేటువంటి భావన ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, ఆ శ్రీ ఇక్కడ గోవిందరావు స్వామి సన్నిధిలో ఉన్నాం, వారి ఆశీస్సులు, అదేవిధంగా అంబ జగదాంబ మాత జై సేవలాల్ మహారాజ్ ఆశీస్సులు కూడా ఈ ప్రాంతంలో గిరిజనులతో పాటు ప్రజలందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి సందర్భంగా భగవంతుని కూడా ప్రార్థిస్తూ మరోసారి అందరికీ పేరు పేరున ఈరోజు ఆయా గ్రామాల్లో నా గెలుపు కోసం కృషి చేసినటువంటి గ్రామ టీంతో పాటు మండల టీం కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నా.